చూడండి రైతు మిత్రులారా, పయనీర్ కొత్త P double three one two మూడు మూడు ఒకటి రెండు నంబర్ గల మొక్కజొన్న వెరైటీ. ఇది పయనీర్ కంపెనీ కొత్త పి మూడు మూడు ఒకటి రెండు నంబర్ గల హైబ్రిడ్ మొక్కజొన్న హైబ్రిడ్ మొక్కజొన్న. చూడండి రైతు మిత్రులారా, నాకున్నటువంటి ఒక ఎకరం భూమిలో ఈ పయనీర్ పి మూడు మూడు ఒకటి రెండు నంబర్ గల మొక్కజొన్న విత్తడం జరిగింది. ఇది ఈల్డ్ ఏ విధంగా ఉందో, ఈ మక్క బుట్ట ఏ విధంగా ఉందో ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడండి మిత్రులారా. కంకి అనేది చాలా పొడవుగా ఉంది, ఎరుపు రంగులో ఉంది. ఇత్తులు అనేటివి చాలా నిండుగా రావడం జరిగింది. మీరు చూస్తున్నారు రైతు మిత్రులారా, మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ రైతు మిత్రులారా, ఇది కొత్త పయనీర్ కొత్త పి మూడు మూడు ఒకటి రెండు నంబర్ గల హైబ్రిడ్ మొక్కజొన్న, హైబ్రిడ్ మక్క పయనీర్ పి మూడు మూడు ఒకటి రెండు నంబర్ గలది. ఇది చాలా హైట్ పెరిగింది, మనకు చేతికి కూడా అందడం లేదు. ఏడు ఎనిమిది ఫీట్ల అలా ఉంది రైతు మిత్రులారా. చూడండి, బుట్ట నిండుగా రావడం జరిగింది, ఇత్తులు బుట్టకు నిండుగా రావడం జరిగింది. అదేవిధంగా కంకి చాలా పొడవుగా ఉంది, మూరెడు మూరెడు ఉంది. తర్వాత ఇవన్నీ కూడా ఎరుపు రంగులో ఉన్నవి. మక్కలు చాలా ఈల్డింగ్ రావడం జరిగింది. తర్వాత ఇది అత్యధిక రేటు కూడా పలుకుతుంది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.